రాష్ట్రంలో సంభవించిన వరదల విపత్తు నేపథ్యంలో వరద బాధితుల సహాయార్థం మన ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు తమ ఎస్ఆర్సి ట్రస్ట్ ద్వారా సీఎం సహాయ నిధికి యాభై లక్షల రూపాయలు విరాళమివ్వడం మీ అందరికీ విదితమే.
ఇంకా కూడా ఏమైనా అవసరమైతే కూడా సహాయం చేస్తా చేయడానికి కూడా మా సంస్థ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం.
వరద బాధితులకి మరింత బాసటగా నిలవాలి అనే తలంపుతో ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు వరదల ప్రాంతానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు కూడా వరద బాధితులను ఆదుకుని వారికి అండగా నిలబడాలని, నియోజకవర్గ ప్రజలు తోచిన సహాయం చేయాలని మన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి విజ్ఞప్తికి స్పందించిన నియోజకవర్గ ప్రజలు నిత్యావసర సరుకులు మరియు డబ్బులు విరాళంగా అందిస్తూ ఉండడం స్ఫూర్తిప్రదాయకం.